హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ అన్నాడు, సార్ ఏదో పూర్తిగా పగిలిపోయింది, కుట్లు వేయాల్సి వస్తుంది. అవునా, ఎంత అవుతుందన్నాడు భర్త. 2000 అవుతుందన్నాడు డాక్టర్. 5000 చేతులు పెట్టి భర్త 5000 చేతులు పెట్టి ఆయన ఎంత అడిగాడు? ఎంత అడిగాడు? ఆపరే అంటే కుట్లు వేయటానికి ఎంత? 2000 అవుతుందంటే ఆయన 5000 చేతులు పెట్టి 2 పేదాలు కుట్టేయమన్నాడు. ఎందుకు 2 పేదాలు ఎందుకు కుట్టేయమన్నాడు? ఏమ వాదన తట్టుకోలేక, ఏ గయ్యాలతనం తట్టుకోలేక కుట్టే. ఇలాంటి భార్యలు కూడా ఉన్నారు. ఈరోజు మీ భర్తలు మీతో పాటు రావాలంటే మీ ప్రవర్తన మారాలి, మీ నడవడి మారాలి, మీ మాట తీరు మారాలి, మీ ఆలోచన మారాలి. అప్పుడు నీ భర్త పదా నేను కూడా చర్చికి వస్తున్నాను, నేను కూడా ప్రార్థనకు వస్తాను అంటాడు. వాక్యంతో పని లేదండి. నీ కుటుంబం మారటానికి వాక్యంతో పని లేదు. పాస్టర్ గారు చెప్తే మారుతారు, అది తర్వాత. ఇక్కడికి వచ్చేది వేరు. ఎవరు పట్టబడతారో, దేవుడు ఎవరిని పట్టుకుంటాడో, వాక్యం ద్వారా ఎవరిని వారి జీవితాలను మారుస్తారో అది వేరు. మీటింగ్లకు మీరు రావాలి అన్నది మా ఆలోచన. కానీ నీ భర్త, నీ కొడుకు, నీ కూతురు, నీ కుటుంబం నీతో పాటు మందిరానికి రావాలంటే మొదటిగా నువ్వు మారాలి. పేతురు పత్రిక చదవండి ఒక మాట. పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం, మొదటి పేతురా రెండో పేతురా, ఎక్కడుంటాయి ఆ మాటలు? చదివే పాప ఎక్కడ ఉన్నట్టుంది కదా?
మొదటి పేతురు 3లో.
3 చదువు. అటువలే మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అటువలే స్త్రీలారా మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండండి.
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన
అందువలన వారిలో ఎవరైనాను అవిధేయులైతే వారు భయముతో కూడిన
మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యము లేకుండానే వలన. అది నీ భార్య నీతో పాటు ప్రార్థనకు రావాలంటే ఒక భర్తగా నువ్వు మారాలి. నీ కొడుకు నీ కూతురు నీతో పాటు దేవుని సన్నిధికి రావాలంటే ఒక తల్లి తండ్రిగా నీ నడవడి మారాలి. మీ ఆయన నీతో పాటు మందిరంలో కనిపించాలి, దేవుని దగ్గరికి రావాలి అంటే నీ ఆలోచన మారిపోవాలి. ఈ సంవత్సరం భలే వాళ్ళన్నా ప్రార్థన అయితే ఇక్కడికి వస్తే బాగా పాటలు పాడింది, భలే ప్రార్థన చేసింది, ఇంటికి వచ్చి చూడన్నా నా భార్య సంగతి నీకేం తెలుసు, నువ్వు చెప్తావు ప్రార్థనకు రమ్మని, ముందు ఆమెను మారమను. అండి అర్థమైందా? ముందు ఆమెను మారమను.
ఒక కొడుకుగా నువ్వు మారు. నీ తల్లిదండ్రులు ఎందుకు ప్రార్థనకు రాదు? మా వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏ దేవుడు నమ్మాడో తెలియదు, కానీ నా కొడుకు మారాడండి, ఆ దేవుడు నాకు కావాలని తల్లిదండ్రులు ఎందుకు చెప్పరు? ఇంతకు ముందు నా భార్య గయ్యాలదండి, మరి ఆ ప్రభువుని నమ్ముకున్నాక ఆమె గయ్యాలతనం పోయింది, కోపిష్టతనం పోయింది, ఇప్పుడు నేను కూడా ఆయన నమ్ముకోవాలని నీ భర్త ఎందుకు మారడు? ఒకప్పుడు తిరుగుపోతాడండి, తాగుపోతాడండి, మా ఆయన ఏమైందో తెలియదు, యేసు నమ్ముకున్నాక మారాడండి, ఆ యేసు నాకు కావాలని ఆ భార్య ఎందుకు చెప్పదు?